జ్వాలమాలాకులం భాతే విశ్వస్యాయతనం మహత్.
కాంచీపురం నివాసులైన ఏకాంబరేశ్వర స్వామి వారి పేరు పెట్టుకున్న బృందం వారు వచ్చి ఈ భీమేశ్వర స్వామి వారి సన్నిధానంలో అత్యంత వైభవంగా ఈ యొక్క కోలాట కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. స్వామివారి అనుగ్రహం ఈ బృందం వారికి అందరికీ ఉండాలని స్వామివారి కుదిరిన దేవస్థానం కుదిరిన కోరి ప్రార్థిస్తున్నాం. శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి
జ్వాలమాలాకులం భాతే విశ్వస్యాయతనం మహత్.
అక్షరమ రావడం, అనంతరం వంతున స్వామివారి వసంతోత్సవ కార్యక్రమం, చక్రస్నానేశ్వరి కార్యక్రమాన్ని కూడా సప్తగోదావరి జరుగుతాయి. భక్తులంతా కూడా ఏ విధమైన ఇబ్బంది కలగకుండా స్వామివారికి దర్శనానికి, అదేవిధంగా పూజా కార్యక్రమాలకి, కళ్యాణోత్సవాలు తిలకించడానికి, రథోత్సవంలో పాల్గొనడానికి పోలీసు వారి శాఖ పోలీస్ శాఖ వారు, ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ వారు, అదేవిధంగా పంచాయతీ శాఖ వారు, ఇట్లా అనేక భక్త బృందం, గ్రామ పెద్దలు, నాయకులు, పుర ప్రముఖులు వీళ్ళంతా కూడా పాల్గొనడం జరిగింది. భక్తులకు ఏ విధమైన ఇబ్బంది కలగకుండా ఆలయ సహాయ కార్య సహాయ కమిషనర్ గారైనటువంటి కార్యనిర్వహణాధికారి అయినటువంటి అల్లు దుర్గా భవానీ గారు అశేష జనాన్ని కూడా ఏ విధమైన ఇబ్బంది కలగకుండా ఈ రథోత్సవ కార్యక్రమాన్ని భక్తులు కన్నుల పండుగ జరిగే విధంగా విశేషమైన ఏర్పాటు చేయడం జరిగింది. రథాలంకారం కూడా విశేషంగా చేసి స్వామివారి అమ్మవారి దర్శనాన్ని కూడా భక్తులకు కల్పించడం జరిగింది. సమస్త జనుల తరపున కూడా భీమేశ్వర స్వామి వారి దేవస్థానం తరపున భక్తుజనులకి అందరూ కూడా కృతజ్ఞతలు చెల్లిస్తాం. రేపు జరిగే వసంతోత్సవంలో భక్తులంతా పాల్గొనాలి. ఎల్లుండి సాయంకాలం ఆరున్నరకి సప్తగోదావరి నదీ తీరంలో తెప్పోత్సవ కార్యక్రమం హంసవాహనం మీద స్వామివారి నదీ విహారం ఉంటుంది. అంతర్ముందు మొన్న శుక్రవారం నాడు పద్నాలుగో తేదీన స్వామివారి ఆలయ ప్రాంగణంలో ప్రత్యేకించి ఏర్పాటు చేసిన కళ్యాణ వేదిక మీద స్వామివారి యొక్క శ్రీ పుష్పోత్సవ కార్యక్రమం జరుగుతుంది. భక్తులంతా కూడా దంపతి సమేతంగా పాల్గొని ఈ యొక్క స్వామివారి యొక్క సన్నిధానంలో దంపతి తంబూలా స్వీకరించి స్వామివారి అమ్మవారి దివ్యానుగ్రహాన్ని పొంది ఈ యొక్క కళ్యాణోత్సవాల్ని శుభప్రదం చేసి జయప్రదం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.